ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ శ్యామలమ్మ ఉండాలి. SYAMALA COOKING and RANGOLI channel లైవ్కి స్వాగతం. యాస్టీస్గా లైవ్ స్టార్ట్ చేసిన వెంటనే చెప్పే డైలాగ్ అయితే చెప్పేసాను. కానీ ఈ మధ్య లైవ్ల పరిస్థితి ఎలా ఉందంటే, <laughs> లైవ్ పెట్టుకుని కూర్చుంటే వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా రావట్లేదు. అది కూడా ఒక టెన్ మినిట్స్ వరకు మనకి కామెంటే కనిపించట్లేదు. ఈ లైవ్లు అవసరం అంటారా? నాకైతే చాలా చిరాకు వస్తుంది. కానీ అదేమిటో ఆ టైం అయ్యేసరికి మళ్ళీ లైవ్ పెట్టేస్తే ఎవరైనా వస్తారేమో మన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుకోవచ్చు కదా అని అనిపిస్తుంది. ఏమిటంటారు ఈ పిచ్చి? ఇది కూడా ఒక పిచ్చేనేమో అంటూ ఉంటాం కదా తాగుబోతుల్ని, వాడు తాగుబోతు వీడు తిరుగుబోతు అని చెప్పేసేసి. అలాగే నేను అందుకు టీ తాగే టీ అలవాటు ఉన్న వాళ్ళని కూడా నేను అలాగే అంటుంటానులేండి. ఎందుకంటే మందు తాగేవాడే తాగుబోతు కాడు, మీరు కూడా అంతే. టీ టైం అయిపోయింది, టీ గంట కొట్టేస్తుందని టీలు తాగేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. ఇప్పుడు లైవ్ చేసేవాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉందనుకోండి. లైవ్ కూడా ఒక వ్యసనంలాగా తయారైందనమాట. లైవ్ కూడా ఒక ఏమంటారు బ్యాడ్ హ్యాబిట్. ఆ టైం అయ్యేసరికి లైవ్ చేసేయాలి. అక్కడ ఆడియన్స్ ఉన్నా వ్యూయర్స్ ఉన్నా లేకపోయినా లైవ్ పెట్టేయాలనిపిస్తుంది. ఇదేం కర్మమో. వద్దమ్మా ఈ లైవ్లు. ఇంకా ఎవరు వ్యూయర్స్ లేకుండా లైవ్ ఏంటండి? మనం ఇంత టైం వెచ్చించి, ఇంత ఎనర్జీ వెచ్చించి ఈ లైవ్లో కూర్చొని ఇలా కబుర్లాడుతూ ఉంటే కనీసం ఒక ఫిఫ్టీ లైక్స్ అన్నా రావాలా? కనీసం ఒక టెన్ మెంబర్స్ అన్నా లైవ్లో ఉండి మాట్లాడాలా మనతోటి? లేకపోతే ఎందుకు మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకోవడం? నిజంగా చెప్తున్నాను, లైవ్లు ప్రస్తుత పరిస్థితుల్లో, ప్రస్తుత కాలంలో లైవ్లు వేస్ట్, లైవ్లు వేస్ట్. ఎవరో ఒకళ్ళిద్దరు మాత్రం సక్సెస్ అవుతున్నారు లైవ్లో తప్ప ఇంకెవరికి అంత సీన్ అయితే లేదు. కొంతమందికి అయితే రెండు వేల లైక్లు వచ్చేస్తున్నాయి అనుకోండి. అవి వేరే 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 లైవ్లు, మన లైవ్లు కాదు. నార్మల్గా లైవ్ చేసే వాళ్ళకైతే ఈ ప్రస్తుత ఈ పరిస్థితుల్లో అయితే లైవ్ వేస్ట్ అనమాట. ఇది చెప్పడానికే ఈ లైవ్ పెట్టాను. బాయ్.